Welcome to my YouTube channel Yagna Educational Zone. ఉద్యోగ పెన్షన్ల గ్రాట్యుటీ గురించిన సమాచారం, గ్రాట్యుటీ ఎవరికి ఎంత వస్తుంది, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ కూడా తమకు అందే ప్రయోజనాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సాధారణంగా చాలామంది తమకు జీతం వచ్చిందా లేదా అనేదే చూసుకుంటారు. వారి ప్యాకేజీలో ఏమేం భాగమై ఉంటాయో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చాలా వరకు పిఎఫ్లు, డిఏలు, గ్రాట్యుటీ, ఇన్సూరెన్స్ సహా వేరియబుల్ పే వంటివి ప్యాకేజీలో భాగంగా ఉంటాయి. వీటిలో చాలా వరకు తిరిగి ఉద్యోగులకు చెల్లిస్తుంటారు. ఇందులోనే మనం గ్రాట్యుటీ గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ప్రస్తుత నిబంధనల ప్రకారము ఏదైనా సంస్థలో ఉద్యోగం కనీసం 5 సంవత్సరాలు లేదా అంతకు మించి పనిచేస్తే వారిని గ్రాట్యుటీకి అర్హులుగా భావిస్తారు. ఉద్యోగి జీతం సహా డిఏ ఆధారంగా గ్రాట్యుటీని లెక్కిస్తారు. వాస్తవంగా గ్రాట్యుటీ అనేది ఆ ఉద్యోగి సర్వీస్ కాలంలో చివరిసారిగా అందిన బేసిక్ పై లెక్కిస్తారని చెప్పొచ్చు. గ్రాట్యుటీ చట్టం ప్రకారం నెలకు 26 రోజుల పందినాలు అని లెక్కించి చెల్లించాలి. ఎన్నేళ్ళు ఉంటే అంతకాలానికి చెల్లిస్తారు. పనిచేసిన ప్రతి సంవత్సరానికి 15 రోజుల వేతనానికి సమానమైన సొమ్ము ఇవ్వాల్సి ఉంటుంది. వేతనం అంటే ఇక్కడ బేసిక్ శాలరీ, డిఏ అన్నీ కలుపుకొని ఉంటుంది. ఇక్కడ ఇంకా ఏడాదిలో 6 నెలల కంటే ఎక్కువ పనిచేస్తే వారిని సంవత్సరంగా లెక్కిస్తారు. ఉదాహరణకి 7 సంవత్సరాల 6 నెలలు పనిచేసినా కూడా వారిని 8 సంవత్సరాలుగా పరిగణలో తీసుకుంటారు. ఇక్కడ 15 రోజులకు సమానమైన వేతనం కాబట్టి గ్రాట్యుటీని నెల వేతనము ఇంటూ 15 ఇంటూ సర్వీస్ కాలము డివైడ్ బై 26 అనేటువంటి ఫార్ములా సహాయంతో లెక్కిస్తారు. ఇప్పుడు మీకు బేసిక్ సాలరీ కనుక 15,000 రూపాయలు ఉంది అని అనుకున్నట్లయితే, సర్వీస్ కాలం 30 సంవత్సరాలు అనుకున్నట్లయితే, అప్పుడు ఈ రెండింటిని గణిస్తే 5,25,000 రూపాయలు వస్తుంది. అనగా ఇక్కడ మనకి 15 రోజుల చొప్పున కాబట్టి 5,25,000 ఇంటూ 15 అంటే 78,75,000 అవుతుంది. నెలకు 26 పందినాలు కాబట్టి దీన్ని ఫార్ములా ప్రకారము 26తో డివైడ్ చేసినట్లయితే 3,03,846.15 వస్తుంది. ఇది 15,000 బేసిక్ శాలరీపై 35 ఏళ్ల కాలానికి వచ్చేటువంటి డి అన్నమాట. ఇలాగే మిగతా లెక్కలు కూడా చేసుకోవచ్చు. అయితే గ్రాట్యుటీ అనేది బేసిక్ పైనే వర్తిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది గ్రాట్యుటీ గురించినటువంటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.